అంగన్వాడీ వర్కర్లు తమ సమస్యల పరిష్కారం కోసం హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఇల్లు ముట్టడించారు. అంగన్వాడీ సంఘ ప్రతినిధులతో బాలయ్య ఫోన్లో మాట్లాడారు. అంగన్వాడీలకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని, ఉద్యమానికి తన పూర్తి మద్దతు ఉంటుందని భరోసా ఇచ్చారు. దీంతో మహిళలంతా ఒక్కసారిగా జై బాలయ్య అని నినాదించారు.
7 సంవత్సరాలు అలాగే కాలయాపన చేశారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి. మీరేమమ్మా, మేము మీకు అండగా ఉంటాం తప్పకుండా. ఏదైతే మొదటి నుంచి కూడా నాన్నగారి నుంచి కూడా ఎలాగైతే మహిళలకు ఆర్థిక సమాన హక్కు అయితేనేమి, అలాగే మహిళలకు విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం అయితేనేమి, ఇలా ఎన్నో మహిళలకు స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్స్ ఎప్పుడు మహిళలకి అన్ని విషయాల్లో ప్రాముఖ్యత ఇచ్చుకుంటూ వచ్చింది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. తప్పకుండా మీకు మేము అండగా ఉంటాం. తప్పకుండా ఏముంది, ఇంకో 2 నెలలు, 2-3 నెలలు అయిపోయింది. కానీ మీ విప్లవాన్ని మాత్రం మీరు ఆపద్దమ్మా. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వాగ్దానం ఏదో చేస్తున్నాడు మళ్ళీ ఇదిగో మీకు మళ్ళీ మేము ప్రభుత్వం రాగానే, అధికారంలోకి రాగానే, మళ్ళీ ఎన్నికలు అవ్వగానే మీకు ఇస్తామని ఈ యొక్క ఉచిత పథకాలు జనాలు కూడా అదే చెప్తున్నాం.
మా సమస్య పరిష్కారం.
ఈ ఉచిత పథకాలు భ్రమలో పడద్దు మీరు. ఇలా ఎన్నో వాగ్దానాలు చేస్తారు, ఏముంది తెలిసిందా మీకు? జవాబుదారీ ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు మాట ఇచ్చిన మా వాగ్దానాలన్నీ నిలబెట్టుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. సో మీకు మేము తప్పకుండా అండగా ఉంటాం. నేను రేపు వస్తున్నా మళ్ళీ, నేను హిందూపూర్కి వచ్చినప్పుడు మేము మన అందరిని కలుస్తాను నేను. తప్పకుండా కొంచెం ధైర్యంగా ఉండండి అమ్మా.
సార్ మీరు అక్కడ దూరం నుంచి
అలాగే డిఏలు అన్ని కట్ చేశారు, ఏమీ ఇవ్వట్లేదు, పెంచుతా ఉన్న జీతాలు పెంచలేదు.
సార్ మీరు
వాళ్ళు చూస్తున్నా మన రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో. ఇవాళ జనానికి అందరు కూడా చెప్పేది ఒకటే, ఈ ఉచిత వాగ్దానాలు, ఉత్తుత్తి వాగ్దానాలు, ఏదో గాల్లో మేడలు కట్టడం, అలాగే ఉచిత పథకాలు, ఈ భ్రమలో పడి మీ మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకోవద్దని. సో మీకంతా మేము తెలుగుదేశం ఎప్పుడు అండగా ఉంటుంది. రేపు వచ్చే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తప్పకుండా మీ యొక్క సమస్యలన్నీ తీరుస్తాం. తప్పకుండా మీకు ఎప్పుడు అండగా ఉంటాను నేను, ప్రభుత్వ పార్టీ అండగా ఉంటుంది. రేపు అధికారంలోకి రాగానే మీ యొక్క అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం తప్పకుండా.
సార్ నమస్తే సార్. మాకు మీరు దూరం నుంచి ఉండడం కాదు, మాకు దగ్గర వచ్చి మాకు మద్దతు ఇస్తూ మేము వచ్చిన తర్వాత
అమ్మా వస్తానమ్మా, వచ్చేవారు నేను వస్తానని చెప్పాను వచ్చినప్పుడు తప్పకుండా వచ్చి మిమ్మల్ని కలుస్తాను నేను.
అదే సార్, అంటే మీరు వస్తే మాకు గ్రాడ్యుటీ అమలు చేస్తారా, లేదా కనీస వేతనం ఇస్తారా, లేదా రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తారా? అది అంటే మీరు చేయబోయేది ఏమనేది ఒక మేనిఫెస్టోలో మాకు ఒక డిమాండ్ చేర్చండి సార్. అదే మీ నుంచి మేము కోరుకునేది.
అలాగే.
ఇంతమంది మహిళలు మీకు అంటే ప్రతిపక్షానికి అధికార పక్షానికి ఎంత అధికారం ఉందో ఈ రోజు ప్రధానంగా మీరు ప్రతిపక్షంలో ఉండి చంద్రబాబు నాయుడు గారి వియంకులుగా ఉన్న మా ఎమ్మెల్యే గారికి మీకు ఆ ముఖ్యమంత్రి దగ్గర పోయి చంద్రబాబు గారి దగ్గరకు వెళ్ళి మాట్లాడే అంత చనువు ఉంది కాబట్టి మేము ఈరోజు మీ నుంచి ఒక వాయిస్ అంగన్వాడీ సమస్యలు పరిష్కారం కావాలనేదే మా ఉద్దేశము. ఇంతమంది మహిళలు మీకోసం వచ్చాము, మా డిమాండ్స్ ని నెరవేరుస్తారన్న నమ్మకంతోనే ఈరోజు మహిళలందరూ కూడా మీ ఇంటికి వచ్చామన్నా.
అవునమ్మా, అమ్మా,
మీరు మా దగ్గరకు వచ్చి మా సమస్యలు విని మాకు మద్దతు ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాము.
అమ్మా,
హిందూపురం కార్యదర్శి అని.
అలాగే, తప్పకుండా తప్పకుండా.
అధికార పార్టీ వైసీపీకి రోజు రోజుకి అంగన్వాడీల సంఖ్య పెరుగుతుంది. అంగన్వాడీల కార్యకర్తలు ఆయాల సంఘాల పిలుపు మేరకు నిరవధిక సమ్మెలో భాగంగా 17వ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల మంత్రులు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు, నేతలు ఇళ్లను ముట్టడించారు.
మిస్సాను. అలాగే అలాగే అలాగే.
అధికార పార్టీ వైసీపీకి రోజు రోజుకి అంగన్వాడీల సంఖ్య పెరుగుతుంది. అంగన్వాడీల కార్యకర్తలు ఆయాల సంఘాల పిలుపు మేరకు నిరవధిక సమ్మెలో భాగంగా 17వ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల మంత్రులు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు, నేతలు ఇళ్లను ముట్టడించారు.
మిస్సాను. అలాగే. అలాగే అలాగే.
బెంగళూరులో ప్రభావితం చేసే స్థాయిలో తెలుగు ప్రజలు ఉన్నారని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అన్నారు. గురువారం బెంగళూరులో టీడీపీ ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించిన బహిరంగ సభలో చంద్రబాబు పాల్గొన్నారు.
నేను ఇంకొక విషయం కూడా ఇక్కడ మీతో ఒక మాటలు మాట్లాడుతున్నాను. ఎగో ప్రాబ్లం ఫ్యామిలీస్ రాకుండా ప్రపంచంలోనే భారతదేశంలో ఉండే కుటుంబ వ్యవస్థ ఏ దేశానికి లేదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏ కులం కానీ, ఏ మతం కానీ, ఏ ప్రాంతంలో సరే భారతదేశంలో ఉండే కుటుంబ వ్యవస్థ ప్రపంచానికి ఆదర్శం. తల్లిదండ్రులు పిల్లల గురించి ఆలోచిస్తారు, పిల్లలు తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తారు. సోషల్ సెక్యూరిటీ ఉంటుంది, ఒక బాండ్ ఉంటుంది. మనం ఎన్ని కష్టాలు పడినా సాయంత్రం ఇంటికి వస్తే కష్టాలు మర్చిపోయి మళ్ళా రీఛార్జ్ అయ్యే వ్యవస్థ భారతదేశంలో కుటుంబ వ్యవస్థ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ వ్యవస్థను కూడా మనం కాపాడుకోగలిగితే ఇది ప్రపంచానికి ఆదర్శం అవుతుంది. ఇక్కడ నేను ఒకే ఒక మాట మిమ్మల్ని కోరుతున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టాయి. నేను ఇక్కడ మీకు నాకంటే మీకు బాగా తెలుసు, నేను ఆ విషయాలు మీతో మాట్లాడడం లేదు. నేను ఇక్కడ ఒక సంకల్పాన్ని చేశాను. ఈరోజు P3 model ఉంది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. మీకు ఫ్లైఓవర్స్ అన్నీ వచ్చాయి, రోడ్లన్నీ వచ్చాయి, ఎయిర్పోర్ట్లు వచ్చాయి, పవర్ సెక్టర్ వచ్చింది. ఇవన్నీ కూడా పీపీపీ మోడల్లో వచ్చాయి. పీపీపీ మోడల్లో యూజర్స్ పేమెంట్ల కింద టోల్ గేట్స్ కానీ ఏదైనా మీరు తీసుకోండి, లేకుంటే ఛార్జెస్ కింద పెట్టే పరిస్థితికి వచ్చారు.
దీనివల్ల ఏమైందని మీరు ఆలోచిస్తే సంపద విపరీతంగా పెరిగే పరిస్థితి వచ్చింది. కానీ ఆ సంపద కొంతమందికే పరిమితం అయ్యే పరిస్థితి వచ్చింది. నేను అందుకే నా జీవితంలో ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది నా జీవిత ఆశయం. అయితే మాటల్లో చెప్పడం కాదు. నేను అందుకనే ఒక ఆలోచన మీ మైండ్లో కూడా వదిలిపెడుతున్నా. మేధావులు కాబట్టి, చదువుకున్నారు కాబట్టి మీరు కూడా ఆలోచించండి. సంపద సృష్టించడంలో ఎలాంటి రిఫార్మ్స్ తీసుకోవాలో నాకు గైడ్ చేయండి. అదే సమయంలో P4 model ద్వారా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, అంతకుముందు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ఇప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ ద్వారా పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేయాలని, ఆర్థిక అసమానతలు తగ్గించే వ్యవస్థకు శ్రీకారం చుట్టాలనేది నా ఆలోచన. 1,00,000 కోట్లు ఉండేవాడికి ఇంకొక 10,000 కోట్లు వస్తే 1,10,000 కోట్లు అవుతుంది. కోటి రూపాయలు ఉండేవాడికి ఇంకొక కోటి రూపాయలు సంపాదించే శక్తిని ఇవ్వగలిగితే అతని జీవితం కానీ ఆ కుటుంబం కానీ ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత తృప్తి ఉంటుందో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ వ్యవస్థకు నేను శ్రీకారం చుట్టాలనుకుంటున్నాను. దానికి మీ అందరి సహకారం అవసరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరొక్కరే పైకి వస్తే కాదు, మీతో సమానంగా ఇంకొక కుటుంబాన్ని మీరు పైకి తేగలిగితే, శక్తి ఉండేవాడు ఒక 10 కుటుంబాల్ని, ఇంకా శక్తి ఉంటే 100 కుటుంబాల్ని మనం పైకి తేగలిగితే మన జన్మ సార్థకం అవుతుంది. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ప్రజల్ని ఆస్తిగా చూడవాలి, మనం చూడాలి. ఇప్పుడంతా కూడా క్యాపిటల్ కావాలి, లేదంటే భూములు కావాలి, వారసత్వంగా వచ్చేటి కావాలనుకుంటున్నాం. కానీ నేను ఆలోచించేది ప్రజల్ని, జనాభాని ఒక ఆస్తిగా భావించి ప్రణాళికలు మనం తయారు చేస్తే పేదరికం వల్ల కష్టం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనికి కావాలని స్కిల్స్ అప్డేట్ చేయడం, అప్గ్రేడ్ చేయడం, అనునిత్యం ఒక కుటుంబాన్ని గురించి ఆలోచించి 5 మంది వ్యక్తులుంటే ఏజ్తో సహా, వాళ్ళ చదువుతో సహా, వాళ్ళకుండే స్కిల్స్తో సహా, వాళ్ళ ఆస్తుపాస్తులన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే, నేను ఒక సాధారణ కుటుంబంలో పుట్టాను. ఒకప్పుడు మా ఊర్లో కూడా చూస్తే కరెంటు కూడా లేదు, మా ఊరికి రోడ్డు కూడా లేదు. ఆ రోజు ఏ వ్యవసాయ పనులు, ఏ పనైనా ఎడ్లే సర్వస్వం మనందరికీ. మీరు కొంత బెటర్, నా తర్వాత వచ్చిన జనరేషన్ కాబట్టి మీరు అవన్నీ చూడలేదు. కానీ ఆ రోజు బావిలో నుంచి నీళ్లు తీయాలంటే, కప్పిలు తీయాలంటే ఎద్దులే, భూమి చదువు చేయాలంటే ఎద్దులే.
మనందరికీ మీరు కొంత బెటర్, నా తర్వాత వచ్చిన జనరేషన్ కాబట్టి మీరు అవన్నీ చూడలేదు. కానీ
ధర్మానగర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ప్రారంభించిన కేకే రాజు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అన్నారు.
ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన సోదరులు ఎర్రంశెట్టి శ్రీనివాసరావు గారికి, ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన సోదరులు విశాఖ ఉత్తర నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు సీనియర్ నాయకులు తైనాల విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాష్ట్ర కార్యదర్శి సోదరులు శ్రీ చొక్కా వెంకటరావు గారికి, డిప్యూటీ మేయర్ కట్టుమూడి సతీష్ గారికి, అన్నిటికంటే కూడా ముఖ్యంగా ప్రత్యేకంగా ఎవరు అంబేద్కర్ గారి విగ్రహం గురించి అడిగినా, దేవుడి విగ్రహం గురించి అడిగినా, ఎవరైనా అడిగింది కాదనకుండా ఒక దాన గుణాన్ని దాతృత్వాన్ని చాటుకుంటున్న ఈ విగ్రహ దాత సోదరులు సంపంగి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా కళ్యాణరావు గారికి, బైపా అరుణ్ కుమార్ గారికి, సోదరి కంటిపాము కామేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్న సార్ మీ వెంకటరావు గారికి, సార్ మీ గణపతి గారికి, సిద్ధార్థకి, మా సోదరులు డిప్యూటీ ఫ్లోర్ లీడర్ అల్లు శంకర్ గారికి, వేదిక మీద ఉన్న విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి వచ్చిన వివిధ వార్డుల నుంచి వచ్చిన సీనియర్ నాయకులకు, ముఖ్యంగా సిద్ధార్థ కాంతి యువజన ప్రగతి సంఘం మండలి కార్యవర్గ సభ్యులకి అందరికీ కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన దళిత ముద్దు బిడ్డలందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు ఎన్నో మనం ఈరోజు చూస్తున్నాం, ప్రపంచ దేశాల్లో ఎన్నో దేశాల అంతర్యుద్ధాలు, ప్రజాస్వామ్యం విచ్ఛిన్నమై ఈరోజు ప్రపంచ దేశాల్లో ఎన్నో దేశాలు విలువలాడుతున్నాయి. ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగడం కానీ, ప్రజాస్వామ్యయుతంగా కానీ పరిపాలన సాగుతుందంటే దానికి కారణం కేవలం డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందించిన పవిత్ర గ్రంథం రాజ్యాంగంలో మాత్రమే. మనందరికీ కూడా తెలుసు, ఒక పేద కుటుంబంలో, నేను ఎందుకంటే దళిత కుటుంబం అని ఎప్పుడు కూడా అన్నాను, ఒక పేద కుటుంబంలో 1891 ఏప్రిల్ 14వ తారీఖున డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్, భీమరావు రామ్జీ అంబేద్కర్ గా ఆయన నామకరణం. ఎందుకంటే తండ్రి గారి పేరుకు మనందరికీ కూడా తెలుసు. ఆయన జన్మించి చిన్నతనం నుంచి కూడా, అంటే స్కూల్ డేస్ నుంచి కూడా, పాఠశాల విద్యాభ్యాసం నుంచి కూడా, అంటే మనకు ఇలాంటి కారణ జన్మలు డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు కారణ జన్మలు, మానవ జన్మలోనే కొంతమంది దైవ సమానులుగా కారణ జన్మలుగా ఆయన జన్మించడం జరిగింది. కాబట్టి పాఠశాల విద్యాభ్యాసం నుంచి కూడా ఉన్నతమైన భావాలతో పాటు సేవాగుణం, సమానత్వం రావాలి. మనతో పాటు ఉన్న అందరూ కూడా స్కూల్ ఏజ్ నుంచి కూడా తనతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలని ఆయన ఆనాడు మనందరికీ కూడా తెలుసు. భారతదేశంలో ఉన్న వివక్ష, వివక్షను కూడా చాలా సమర్థవంతంగా స్కూల్ వయసు నుంచి కూడా ఎదుర్కొని ఆ రోజుల్లోనే చిన్న వయసులోనే ఎవరైతే కులహంకారంతో లేకపోతే ధనహంకారంతో పదవి వ్యామోహంతో వ్యవహరిస్తున్నారో పెద్దలు మనసుల్లో చిన్న వయసులోనే కూడా మార్పు తీసుకొచ్చే విధంగా ఆయన జీవన శైలి యుక్త వయసులోనే ఆయన ఆలోచన ధోరణి కూడా తీసుకొచ్చిన గనుడు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన అలాంటి కుటుంబంలో పుట్టి ఒక పట్టుదల, కృషి, సంకల్పం ఉంటే ఎవరు దేనికి అతీతులు కాదు, మనం ఏదైనా సాధించగలుగుతాం అనే దానికి ఆయన రోల్ మోడల్. ఎందుకంటే అలాంటి కుటుంబంలో పుట్టి ఆయన కొలంబియా యూనివర్సిటీలో న్యాయశాస్త్రం అభ్యసించడం కానీ, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో ఆర్థిక శాస్త్రం ఆయన అభ్యసించడం కానీ, రాజకీయ శాస్త్రం కానీ, ఎందుకంటే అలాంటి కుటుంబం నుంచి వచ్చి ఈ ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన విశ్వవిద్యాలయాల్లో విద్యను అభ్యసించి విజ్ఞాన సముపార్జన చేసి ఆ విజ్ఞాన సముపార్జన అందరినీ కూడా ఈ దేశంలో ఉన్న అణగారిన వర్గాలందరినీ కూడా అభ్యున్నతి కోసం తన విజ్ఞానాన్ని, తన చదువుని, తన తెలివితేటల్ని, తన మేధావితనాన్ని కూడా ఈ దేశం కోసం అర్పించిన ఏకైక నాయకుడు ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే. ఆయన యుక్త వయసు నుంచి ఆయన పరమపదించే వరకు కూడా ఆయన మనందరికీ కూడా తెలుసు, 1956 డిసెంబర్ 6వ తారీఖున ఆయన పరమపదించే వరకు కూడా ప్రతి క్షణం కూడా ఏ విధంగా ఈ దేశంలో ఉన్న అసమానతలను తొలగించాలి, ఏ విధంగా ఈ దేశంలో సమానత్వాన్ని తీసుకురావాలి, ఏ విధంగా సమానత్వాన్ని తీసుకురావాలంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకుని ఎలాంటి కార్యక్రమాల ద్వారా సమానత్వాన్ని తీసుకొచ్చి అంటరానితనాన్ని పారదోలి పేదరికాన్ని నిర్మూలించగలుగుతామని ఆయన చేసిన ఆలోచన ఫలితమే ఈరోజు మన దేశంలో ఈరోజు ఎంతో కొంత ఈరోజు అనుభవించగలుగుతున్నాం అంటే దానికి కారణం ఆయనే. ముఖ్యంగా ఇందాక దైనాల విజయ్ కుమార్ గారు చెప్పినట్టు ఆయన కలలు అన్నది లౌకిక రాజ్యం, ప్రజాస్వామ్యం. నిజంగానే కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని రాజకీయ శక్తులు ఈరోజు హిందుత్వం పేరుతో ఆయన రచించిన రాజ్యాంగాన్ని కూడా, రాజ్యాంగ విలువలు కూడా కాలరాసే ప్రయత్నం చేస్తూ విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అన్ని భారతదేశం అంటే ఒక పూర్ణ కుంభం. అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని జాతులకి కూడా ఎప్పటి నుంచో కూడా సాంప్రదాయబద్ధంగా జీవించే ప్రాంతం భారతదేశం. అలాంటి భారతదేశంలో ఇందాక విజయ్ కుమార్ గారు చెప్పినట్టు కొన్ని పార్టీలు ఏదో వాళ్ళ ఓట్ల కోసమో, సీట్ల కోసమో, వాళ్ళ రాజకీయ వారసత్వాలు కానీ లేకపోతే వాళ్ళ రాజకీయ ఉనికిని కానీ కాపాడుకోవడం కోసం ఈరోజు కులం రంగు పులిమే ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా ఈరోజు ఆయన అందించిన మహాగ్రంథం రాజ్యాంగాన్ని ఈరోజు ఈ దేశంలో ఆ రాజ్యాంగ ఫలితంగానే పేద వర్గాలన్నీ కూడా అభ్యున్నతి సాధిస్తున్నాయి. ఈరోజు ముఖ్యంగా ఆయన కోరుకున్నది ఈ దేశంలో పేదరికాన్ని నిర్మూలించాలంటే ముఖ్యంగా అందరికీ కూడా అందాల్సింది చదువుకోవాలనుకునే తపన, తాపత్రయం ఉన్న ప్రతి అణగారిన వర్గాలకు సంబంధించి, పేద వర్గాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులను కూడా ప్రభుత్వాలే బాధ్యతగా తీసుకుని విద్యను అందించి విజ్ఞాన సముపార్జన అందించాలనేది అంబేద్కర్ గారి ఆశయం. రెండోది, ఈ దేశంలో ఎవరైతే వెనుకబడిన వర్గాలు ఎవరు ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వాలే బాధ్యత తీసుకుని ఆరోగ్య భద్రత కల్పించాలనేది కూడా ఆయన ఆలోచనలో ప్రధానమైనది. మూడోది, ఉపాధి విషయంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా అణగారిన వర్గాల వారికి ఉపాధి కల్పించాలని ఆయన తపన పడటం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేసేది, మనం ఇలా అంబేద్కర్ గారి విగ్రహాల ఓపెనింగ్ కో, లేకపోతే ఆయన జన్మదినం రోజో, లేకపోతే ఆయన వర్ధంతి రోజో ఆయన ఆశయాల గురించి, రాజ్యాంగం గురించి మాట్లాడుకోవటం కాకుండా చిత్తశుద్ధితో ఆయన ఆశయాల కోసం, ఆయన ఆలోచనలు అమలు చేయడం కోసం మనందరం కూడా ఈ రోజు కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం రాజకీయాలు చూస్తూ ఉన్నాం, ఎన్నికల సమయంలో వాగ్దానాల్లోనో లేకపోతే మేనిఫెస్టోలోనో అంబేద్కర్ గారి గురించి, అంబేద్కర్ గారి ఆలోచన ధోరణి గురించి, అంబేద్కర్ ఆశయాల గురించి మాట్లాడుతున్నారు తప్ప చిత్తశుద్ధితో, నిజాయితీతో ఎవరు కూడా ఆయన ఆలోచన ధోరణి ముందుకు తీసుకెళ్లిన పాపాలు పోలేదు. నాకు తెలిసి రాజకీయాలు
ఇచ్చిన హామీలేమో 730, కానీ ఈ మోసపు నవరత్నాల బిల్లును ఇచ్చి మడిచిపెట్టుకోమన్నాడు జగన్. సీఎం జగన్ ఎన్నికల హామీలను నెరవేర్చడంలో విఫలమయ్యారని అచ్చెన్నాయుడు విమర్శించారు.
రంజాన్ కానుకలు ఇచ్చాం, దాన్ని మంటగలిపావు. రుణమాఫీ ఇచ్చాం. ఈ రకంగా చెప్పుకుంటే చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి 120 పథకాలని ఎత్తేసినటువంటి గనుడువు నువ్వని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాట్లాడితే నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ అంటావు. రాజ్యాంగబద్ధంగా ఈ వర్గాలకి అందవలసినటువంటి సబ్ ప్లాన్ నిధులు ఇదేదో ఆషామాషిగా ఎవరో దయాక్షణాలతో కాకుండా, ధర్మంతో కాకుండా రాజ్యాంగం ఇచ్చింది ఎస్సీ ఎస్టీలకి సబ్ ప్లాన్ నిధులు. ఈ 4 సంవత్సరాలు 7 మాసాల్లో సబ్ ప్లాన్ నిధులు ఒక్క పైసా ఎస్టీలకో ఎస్సీలకో బీసీలకో నువ్వు ఖర్చు పెట్టినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉంటే ధైర్యంగా వచ్చి చెప్పమని చెప్పి కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండేటప్పుడు విపరీతంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాం. ఆ రోజు నువ్వు ప్రతి కాలేజీకి వెళ్ళావు, ప్రతి విద్యార్థి దగ్గరికి వెళ్ళావు. చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలు ఇవ్వడం లేదు, ప్రభుత్వంలోనే 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయని అబద్ధాలు చెప్పి, విద్యార్థులారా నా గెలుపుకు సహకరించండి, నాకు ఓట్లేయండి, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం జనవరిలో ఒక క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలు చేస్తానని చెప్పి మాటిచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ 4 సంవత్సరాలు 7 మాసాల్లో ఒక్క ఉద్యోగమైనా ఇచ్చావా? చంద్రబాబు నాయకత్వంలో ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి పెట్టాం. నువ్వేం చెప్పావు? నేను వస్తే ప్రతి సంవత్సరం డిఎస్సి పెట్టి ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇస్తానన్న, ఒక్క ఉపాధ్యాయ ఉద్యోగమైనా ఇచ్చావని నేను అడుగుతున్నాను. కొండ బద్దలు కొట్టి చెప్పావు, నేనొస్తే విద్యుత్ ఛార్జీలు ఒక్క పైసా పెంచనని సిగ్గు లేకుండా మాట్లాడావు. ఈ 4 సంవత్సరాలు 7 మాసాల్లో దాదాపుగా 64,000 కోట్ల రూపాయలు పేదవాడి మీద విద్యుత్ ఛార్జీలు పెంచావు. ఇంకొకటి అత్యంత ప్రధానమైనటువంటి అంశం, చంద్రబాబు నాయుడు గారు గోకుర్లతో మద్యాన్ని పట్టిస్తున్నారు, ఆడవాళ్ళ తాలిబెట్టులతో ఆడుకుంటున్నాడని నిస్సిగ్గుగా మాట్లాడావు. నేనొస్తే మద్యపానాన్ని నిషేధిస్తానన్నావు. ఇంకొక మాట చెప్తే ఎవడమైనా సరే తల తెంచుకుంటాం కానీ మాట తప్పం. ఎంత సిగ్గు లేకుండా మాట్లాడాడంటే 2024లో మద్యపానాన్ని నిషేధించిన తరువాతే నేను ఓట్లు అడుగుతాను, లేకపోతే ఓట్లు అడగనని సిగ్గు లేకుండా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి, రేపు నువ్వు 2024 ఎలక్షన్లలో ఏం మొహం పెట్టుకొని నువ్వు ఓట్లు అడుగుతావని చెప్పి నేను అడుగుతున్నాను. మద్యపానాన్ని నిషేధించడం కాదు, మద్యం మీద వచ్చినటువంటి ఆదాయాన్ని తాకట్టు పెట్టి 25,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చి మా పీకలకు చుట్టినటువంటి నువ్వు అసలు నువ్వేమనాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పేదవాడికి ఇంటికి ఒక్క రూపాయితో రిజిస్ట్రేషన్ చేస్తానన్నావు. ప్రతి ఇంటికి 10,000 20,000 బలవంతంగా వసూలు చేసి అక్కడ డబ్బు కూర్చుకున్నావు. ఈ రాష్ట్రానికి 2 లక్షల కోట్ల ఆదాయం వచ్చినటువంటి అమరావతి నమ్మించి గొంతుకోచావు. ఎంత యాక్షన్ చేశావంటే చంద్రబాబు నాయుడికి ఇల్లు లేదు, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను, నా మీద తప్పుడు సమాచారం చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు, నేను అధికారంలోకి వస్తే అమరావతి మార్చేస్తానని తప్పుడు సమాచారం ఇచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నారని ఓకదంపుడు ఉపాసనాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అమరావతి ఏం పాపం చేసింది? మొత్తం అమరావతిని ముంచేశావు. ఒక్క పైసా పెట్టుబడి లేకుండా 34,000 ఎకరాలు ఇచ్చినటువంటి రైతుల్ని ముంచేశావని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పాపం అమాయకులు, ఉద్యోగ ఉపాధ్యాయులు సిపిఎస్ రద్దంటే ఆ రోజే చెప్పాను, ఒంటి మీద చొక్కాలు తీసి ఎగిరెగిరి ఓట్లేసి గెలిపించినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకి నన్ను నమ్మండి, అధికారంలోకి వస్తే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి ఎన్ని వారాలు అయ్యాయి జగన్మోహన్ రెడ్డి, ఎందుకు నువ్వు సిపిఎస్ రద్దు చేయలేదు?
125 వృత్తులకు చెందిన వాళ్ళు ఇసుక మీద ఆధారపడ్డారు. చంద్రబాబు నాయుడు ఉచితంగా ఇసుకిస్తే నేను అది కంటిన్యూ చేస్తాను, ఇంకా సమర్థవంతంగా నిర్వహిస్తానని చెప్పి మొత్తం ఇసుకంతా నీ గుప్పుట్లో పెట్టుకొని వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసి 125 వృత్తులు లేకుండా భవన నిర్మాణ కార్మికులు నీ ఉసురు తగి చనిపోయారు. ఆ ఉసురంతా నీకే తగులుతుంది. దీనికి ఆన్సర్ చెప్పు. ఈ రకంగా ఒకటి కాదు రెండు కాదు మాట్లాడితే అమ్మఒడి అంటావు, 13,000 ఇస్తున్నావు. అదే కుటుంబం నుంచి నాన్న బుడ్డి పేరుతో 70,000 కొట్టేస్తున్నావు. ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే 85% హామీలు నెరవేర్చలేదు. ఆంధ్రప్రదేశ్ అంటే ఒక అందమైన ప్రదేశం, ఆంధ్రప్రదేశ్ అంటే ఒక అభివృద్ధి చెందినటువంటి ప్రదేశం, ఆంధ్రప్రదేశ్ అంటే ఢిల్లీకి గౌరవప్రదమైనటువంటి రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ పేరు అందరూ చంద్రబాబు నాయుడు పేరు చెప్తే దేశ విదేశాల్లో చెల్యూటు కొట్టినటువంటి పరిస్థితి. ఈరోజు ఇటువంటి ఆంధ్రప్రదేశ్లో నువ్వు పాదయాత్రలో అందరికీ హామీలు ఇచ్చావు. అంగన్వాడీలకి వెళ్తే నేను గర్వంగా చెప్తున్నాను, 6,500 రూపాయలు ఉన్నటువంటి అంగన్వాడీ శాలరీని ఆ రోజు నేను కూడా సబ్ కమిటీలో ఒక మెంబర్గా ఉన్నాను. ఒకేసారి 5,000 పెంచి